హాయ్ అండి, ఈరోజు సొరకాయతో పెసరపప్పు సొరకాయ కర్రీ చేసేద్దాము. ఒక చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకొని పది నిమిషాల నీళ్ళలో నానబెట్టుకొని ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆనపకాయ పీలప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి, ఎండుమిర్చి పోపులు అయితే రెడీ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపులు వేసి అయితే వేపుకోవాలి. పోపులు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పెసరపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. పెసరపప్పు బాగా వేగిన తర్వాత టమాటాలు వేసి కాసేపు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఆనపకాయ ముక్కలు అయితే వేసి బాగా వేయించాలి. కాసేపు మూత పెడితే బాగా మగ్గుతాయి. ఇలా బాగా వేయించాలి. బాగా వేయించిన దాంట్లో ఉప్పు, కారం, తగినంత కారం, పసుపు వేసి బాగా వేయించాలి. మూత పెట్టుకొని త్రీ మినిట్స్ ఉంచితే ఇలా దగ్గరికి మగ్గిపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత తగినన్ని నీళ్లు పోసి పది నిమిషాల పాటు కూరనైతే ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత కూర అయితే ఇలా దగ్గరికి పడిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు సొరకాయ కర్రీ అయితే రెడీ.